ఇదిలా ఉంటే ఏపీలో మరో హామీ అమలు కసరత్తు ప్రారంభమైంది. ఎన్నికల సమయంలో బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని తెస్తామని కూటమి హామీ ఇచ్చింది. ఆ ఇచ్చిన హామీ ప్రకారం బీసీ ప్రొటెక్షన్ యాక్ట్ రూపకల్పనకు కసరత్తు ప్రారంభమైంది. బీసీ సంక్షేమ శాఖ అధికారులతో జరిగిన సమావేశంలో బీసీ ప్రొటెక్షన్ యాక్ట్ రూపకల్పనకు చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. అలాగే ఏపీ వ్యాప్తంగా బీసీ భవనాలు నిర్మించాలని నిర్ణయించిన ప్రభుత్వం ఇప్పటికే నిర్మాణం ప్రారంభమై అసంపూర్తిగా ఉన్న వాటికి నిధులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని మంత్రి సవిత వెల్లడించారు. బీసీ ప్రొటెక్షన్ యాక్ట్ రూపొందించాలని చంద్రబాబు ఆదేశించారన్న మంత్రి చట్టసభల్లో బీసీలకు ప్రాతినిధ్యం పెంచేలా కేంద్రానికి సిఫార్సు చేస్తామన్నారు. ఏపీలో ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం పునరుద్ధరిస్తామన్న చంద్రబాబు నాయుడు విదేశీ విద్యా సంస్థల్లో అత్యధిక మంది విద్యార్థులకు చదువుకునే అవకాశం కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. సుమారు 4 గంటల పాటు సమావేశం కొనసాగింది. ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లుగా సమాచారం. పలు అంశాలపై చర్చించడంతో పాటు పలు పథకాలకు కూడా ఆమోదం తెలిపింది. ఏపీ కేబినెట్ భేటీలో ఎటువంటి పథకాల గురించి చర్చ జరిగింది, ఎటువంటి అంశాలు తెరపైకి వచ్చాయి, అలాగే వేటి వేటికి ఆమోద ముద్ర వేసింది, మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు. కాంతి, ఎటువంటి విషయాలు వీళ్ళు చర్చించారు కేబినెట్ మీట్లో అండ్ చాలా కీలకమైన విషయాలంటే ఏమేం చెప్పుకోవచ్చు, ఆమోదం తెలపబడినవి? ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. సుమారు 4 గంటల పాటు ఈ సమావేశం కొనసాగింది. ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. పలు అంశాలపై చర్చించడంతో పాటు పలు పథకాలకు ఆమోదం తెలిపింది. లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి విజయవాడ నుంచి మా కరస్పాండెంట్ కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, కేబినెట్ ఆమోదం తెలిపినటువంటి కీలక పథకాలు ఏమిటి, అలాగే ఏ ఏ విషయాలు కీలకంగా చర్చకొచ్చాయి?
ఎస్ రమణబాబు, ఏపీ కేబినెట్ సమావేశం ఈరోజు ఉదయం 11 గంటల నుంచి దాదాపు 4 గంటల పాటు కేబినెట్ సమావేశం జరిగింది. ఈ కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలకి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏదైతే మద్యం అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్యం పాలసీని అమలులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుందో ఆ అమలు పాలసీకి సంబంధించినటువంటి ఏవైతే పాలసీని డిజైన్ చేయడము sub committee, cabinet sub committee వేశారు. ఈ ఎక్సైజ్ పాలసీకి సంబంధించి ఆ సబ్ కమిటీ ఇచ్చినటువంటి నివేదికను బేస్ చేసుకుని కొత్త ఎక్సైజ్ పాలసీని అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి కసరత్తు పూర్తవడంతో అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్యం పాలసీకి సంబంధించినటువంటి దానిపైన ఏదైతే కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక దీంతో పాటుగా ఏవైతే అన్నా క్యాంటీన్లు, ఇప్పటికే 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. మరొక 75 అన్నా క్యాంటీన్లను రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతూ ఉన్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నటువంటి అన్నా క్యాంటీన్లకి సంబంధించినటువంటి దీనికి కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో పాటుగా చాలా వరకు కూడా కీలక నిర్ణయాలు ఈ కేబినెట్ సమావేశంలో చర్చించినట్లుగా తెలుస్తా ఉంది. ఏదైతే ఆపరేషన్ బుడమేరుకు సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎక్కడెక్కడైతే ఈ నిర్ణయాలు జరుగుతున్నాయో ఆ నిర్ణయాలన్నింటినీ కూడా ఆపరేషన్ బుడమేరు చేపట్టినట్లయితే ఇప్పుడు ఏదైతే గతం మొన్నటి వరకు చూసినటువంటి విజయవాడకు సంబంధించినటువంటి ముంపు ఇటువంటివన్నీ కూడా మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడానికి కొంత ఆపరేషన్ బుడమేరుని స్టార్ట్ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగానే దీనికి సంబంధించి కూడా కేబినెట్ లో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ఇక 100 రోజుల పాలన ఏదైతే 100 డేస్ యాక్షన్ ప్లాన్ ఉందో 100 డేస్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఇప్పటి వరకు ఆచరించినటువంటివి ఏంటి అనే విషయాలపైన కూడా కేబినెట్ సమావేశం అనంతరం చర్చ జరిగినట్లుగా తెలుస్తా ఉంది. కొంతమంది మంత్రులు డెడికేటెడ్ గా ఏదైతే ప్రజల కోసం పనిచేస్తున్నారో వారందరినీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు అభినందించినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కేబినెట్ సమావేశంలో ఇక మైనింగ్ కి సంబంధించినటువంటి నూతన పాలసీని కూడా తీసుకొచ్చారు. దీంట్లో భాగంగా దీనికి కూడా ఒక కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ఇప్పటి వరకు ఎలక్షన్ లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. దీంట్లో భాగంగానే బీసీ డిక్లరేషన్ ఏదైతే ఇస్తున్నారో దానికి సంబంధించినటువంటి విషయానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే కొన్ని కీలక నిర్ణయాలు ఈ కేబినెట్ సమావేశంలో తీసుకున్నారనే చెప్పాలి. ముఖ్యంగా మైనింగ్ అలాగే మద్యం ఈ రెండింటికి సంబంధించినటువంటి కీలక విషయాలకు ఈ కేబినెట్ లో ఆమోదం తెలిపింది. Ramanababu.
Okay, thank you Gandhi. ఇక ఏపీ మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్లో పాల్గొని ప్రజల నుంచి వచ్చిన వినతులు స్వీకరించారు. ఏపీ కేబినెట్ కమిటీ ప్రారంభానికి ముందు ప్రజా దర్బార్లో వచ్చినటువంటి వినతులకు సంబంధించిన మంత్రులకు అందించారు. ప్రజలు ఇచ్చిన అర్జీలకు సంబంధించిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని లోకేష్ కోరారు.